మహాదేవం మహాత్మానం మహాపాతకనాశనం మహాపాపహరం వందే మకారాయ నమో నమః. శ్రీ kaleshwaram ముక్తీశ్వరాం నమః. శివాయ గురవే నమః. భక్తులందరూ కూడా విజ్ఞప్తి, దీపావళి మరియు కేదారేశ్వర వ్రతాల గురించి అందరూ కూడా ఆలోచన సందర్భంగా వివరణ. 20వ తారీఖు రోజున నరక చతుర్దశి మరియు అమావాస్య ఉన్నందున ఉదయం భోగి పళ్ళు, హారతులు అన్నీ కూడా 20వ తారీఖు రోజు సోమవారం రోజు తీసుకోవాలి. లక్ష్మీ పూజ కోసమని అర్ధరాత్రి సమయంలో అమావాస్య ఉండుట చేత ఆ రోజున దీపావళి నిర్వహించి ధనలక్ష్మీ పూజలన్నీ కూడా సోమవారం రోజున రాత్రి చేసుకోవాలి. అలాగే మంగళవారం రోజున ఉదయం నుండి మధ్యాహ్న సమయం వరకు కూడా 4 గంటల సమయం వరకు కూడా అమావాస్య ఉన్నందున ఆ రోజున మంగళవారం రోజు కేదారేశ్వర వ్రతాలు అన్నీ కూడా నోముకోవాలి. దీపావళి అనగా ధనలక్ష్మి పూజ కోసం నిర్వహించేటువంటి కార్యక్రమంలో భాగంగా సోమవారం దీపావళిగా కేదారేశ్వరి వ్రతాన్ని అమావాస్య సందర్భంగా నిర్వహించడానికి మంగళవారం రోజున కేదారేశ్వర వ్రతాన్ని భక్తులందరూ కూడా ఆచరించుకొని బుధవారం రోజున ఉదయం 5 గంటల నుండి 11 గంటల లోపు ఎప్పుడైనా కూడా ఎత్తుకొని ఈ పూజా కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించుకోవచ్చు. కావున భక్తులందరూ కూడా ఎలాంటి సంశయం లేకుండా సోమవారం రోజున భోగి హారతులు అలాగే లక్ష్మీ పూజ చేసుకోవాలి. మంగళవారం రోజున కేదారేశ్వర వ్రతాలు ఆచరించుకోవడం శుభప్రదం.